భగవద్గీత ఒకటవ అధ్యాయం అర్జున విషాద యోగము ఇరవై ఐదవ శ్లోకము. భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యాతాన్ సమవేతాన్ కురూనితి. భీష్ముడు, ద్రోణాచార్యుడు మరియు ఇతర రాజుల సమక్షంలో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: ఓ పార్థ, ఇక్కడ కూడి ఉన్న కురువంశస్థులను చూడుము. కురు అన్న పదం కౌరవులకు పాండవులకు ఇద్దరికీ వర్తిస్తుంది. వారిరువురు కురువంశానికి చెందినవారే. శ్రీకృష్ణుడు ఉద్దేశపూర్వకంగా కావాలనే ఈ పదాన్ని వాడి అర్జునుడిలో బంధుత్వ భావన తెప్పించి వారందరూ ఒకటే అన్న భావన కలిగిస్తున్నాడు. బంధుత్వ భావన మమకారానికి దారితీసి అది అర్జునుడిని గందరగోళానికి గురిచేస్తే రాబోయే కలికాలంలో మానవులకు ప్రయోజనకారిగా ఉండే భగవద్గీత ప్రబోధించే అవకాశం రావాలని శ్రీకృష్ణుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ధార్తరాష్ట్రాన్ అనగా ధృతరాష్ట్రుని పుత్రులు అన్న పదానికి బదులు కురున్ కురువంశస్థులు అన్న పదాన్ని వాడుతున్నాడు. ఎలాగైతే శస్త్రచికిత్స వైద్యుడు కురుపుతో ఉన్న రోగికి మొదట్లో దానికి చీము పట్టి ముదిరే మందు ఇచ్చి తరువాత ఆ యొక్క రోగగ్రస్తమైన భాగాన్ని తీసివేయటానికి శస్త్రచికిత్స చేస్తాడో భగవంతుడు కూడా ఆ విధంగానే పనిచేస్తున్నాడు. మొదట అర్జునుడిలో అంతర్గతంగా ఉన్న మోహాన్ని ప్రేరేపించేది, ఆ తరువాత దాన్ని నిర్మూలించటానికే. ఇరవై ఆరవ శ్లోకము. తత్ర పశ్యత్ స్థితాన్ పార్థః పితృనథ పితామహాన్ ఆచార్యాన్మ తులాన్ భృతాన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా శ్వశురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి. అక్కడ రెండు సైన్యములలోనూ ఉన్న తన తండ్రులను, తాతలను, గురువులను, మేనమామలను, సోదరులను, దాయాదులను, పుత్రులను, మనుమలను, మిత్రులను, మేనల్లులను మరియు శ్రేయోభిలాషులను అర్జునుడు చూచెను.